Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, కేసీఆర్ గారు మరి మొన్నటి వరకు కూడా యశోద హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటు తీసుకుంటూ ఉన్నారు. సో ఇప్పుడు ఆయన డిశ్చార్జ్ అయ్యి ఆ తర్వాత అద్దె ఇంట్లోకి వెళ్ళబోతున్నారని ఒక వార్త బయటకు వచ్చింది. మరి అద్దె ఇంటికి ఎందుకు వెళ్ళబోతున్నారు? అంతకుముందు ఆయన ప్రగతి భవన్కి వెళ్ళేవారు, ఇప్పుడు అది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి అద్దె ఇంట్లోకి వెళ్తున్నారు అంటున్నారు. ఏంటి సార్ దీనిపైన మీ ఒపీనియన్?
యా, కేసీఆర్ గారు ఒక ఆరు రోజుల ముందు అక్కడ ఆయన ఫామ్ హౌస్లో అర్ధరాత్రి పడిపోవడం, దాని తర్వాత యశోదలో చేరడం, ఇవన్నీ చూసాము. యశోదలో ఏమైందంటే ఆయనకి ఆ తుంటికి సంబంధించిన రీప్లే హిప్ రిప్లేస్మెంట్ సర్జరీ జరిగింది. దాని తర్వాత విపరీతంగా ఆయన కి జనము వెళ్ళడం మొదలైంది. మామూలుగానే ఇప్పుడు హాస్పిటల్స్లో, స్టార్ హాస్పిటల్స్లో మన పేషెంట్లు ఉన్నా కూడా ఒకరిని ఇద్దరి కంటే అలో చేయరు.
అవును.
ఎందుకంటే హాస్పిటల్ హైజీన్ మెయింటైన్ చేయడం, తర్వాత ఇన్ఫెక్షన్ రాకుండా చూసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. కానీ కేసీఆర్ విషయంలో ఏమైందంటే ఆయన బిగినింగ్లో అలో చేశారు ఎవరు వచ్చినా చూడడానికి. దాంతో విపరీతంగా రావడం, ఆల్రెడీ ఒక సింపతి ఉంది కేసీఆర్ మీద, ఓడిపోయి ఆయన అక్కడికి వెళ్ళిపోయారు ఇదంతా. దాంతో ఆయన చివరికి అప్పీల్ చేయాల్సిన పరిస్థితి, ఎందుకంటే వాళ్ళు అలో చేయకపోతే కేడర్ అంతా అక్కడ ధర్నా చేసి రోడ్డు బ్లాక్ చేశారు. దాంతో ఆయన కొద్దిగా ఉద్వేగంగా కన్నీళ్ళు పెట్టుకొని అప్పీల్ చేశారు. దాని తర్వాత కొంత తగ్గినట్టుగా కనిపిస్తుంది. ఏదేమైనా ఎక్కువ కాలం హాస్పిటల్లో ఉంటే రకరకాల ఇష్యూస్ వస్తున్నాయి, ముఖ్యంగా ఇతర పేషెంట్లకి చాలా ఇబ్బంది ఉంది అని చెప్పి అడ్మిన్ వాళ్ళు కూడా, హాస్పిటల్ అడ్మిన్ వాళ్ళు రిక్వెస్ట్ చేసినట్టుంది, మీరు ఎక్కడికైనా షిఫ్ట్ అయితే మేము ఇదే ఫెసిలిటీ అక్కడ మీకు కల్పిస్తాము అని చెప్పి. సో అందుకని ఇప్పుడు కేసీఆర్ మామూలుగా అయితే ఆయన ప్ర హైదరాబాద్లో ఎప్పుడైనా ఉండాలనుకుంటే ప్రగతి భవన్లోనే ఉండేవాళ్ళు. ఇప్పుడు అది గవర్నమెంట్ది కాబట్టి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుని మామూలుగా అయితే కొంతకాలం ఉంచుతారు. కానీ ఇక్కడ revanth reddy ఉంచలేదనే ఒక విమర్శలు ఉన్నాయి. దాన్నేమో ఫస్ట్ జ్యోతిబా పూలే ప్రజాభవన్గా ప్రకటించి దీన్ని మేము ప్రజలకి అందుబాటులో ఉంచుతాము అని చెప్పి ఫస్ట్ అనౌన్స్ చేశారు. దాని తర్వాత మెల్లగా ఏం చేశారు, రోజు లేదు మంగళవారం, ఫ్రైడే, శుక్రవారం మాత్రమే ప్రజా వాణి అని పెట్టారు. ఫస్ట్ దర్బార్ అని పెట్టి మళ్ళీ వాణి అని పెట్టారు. ప్రజావాణి రెండు రోజులు ఉంటుందన్నారు. మళ్ళీ లేటెస్ట్గా ఏం చేశారు, దాన్ని భట్టి విక్రమార్క నివాసంగా మార్చేశారు. మళ్ళీ ఫైనల్గా ఏమైంది, అంతకుముందు కేసీఆర్ నివాసం, ఇప్పుడు భట్టి విక్రమార్క నివాసం, అంతే, తేడా ఏం లేదు. అంటే ఏంటంటే ప్రతి గవర్నమెంట్ కూడా వచ్చినాక నేనేదో పాత గవర్నమెంట్కి డిఫరెంట్గా చేస్తున్నానని బయలుదేరుతుంది తప్ప ఎసెన్స్లో ఏమి డిఫరెన్స్ అనేది ఇంపార్టెంట్, ఫామ్లో కాదు. అంటే మధ్యలో అది కొట్టేశారు అంతే, కానీ సేమ్ అంతకంటే ఎక్కువ ట్రాఫిక్ ఉంది ఇప్పుడు అక్కడ. ఈరోజు నేను అటే వచ్చాను, విపరీతంగా హాఫ్ అన్ అవర్ పైన అక్కడ జామ్ అయింది ట్రాఫిక్. ఎందుకంటే వేలాది మంది వచ్చేసారు. ఈ వేలాది మంది అప్లికేషన్లు మళ్ళీ ఎవరు చూస్తారు? సీఎం చూడలేడు, అంతా సాధ్యం కాదు. సో మంత్రులు ఎవరో ఒకరు వస్తారు. తర్వాత తర్వాత ఇది మొక్కుబడి కార్యక్రమంగా మారిపోతుంది. అనవసరమైన ట్రాఫిక్ సమస్యలు, తర్వాత వాళ్ళకి పాపం ఎక్కడెక్కడి నుంచో వస్తారు వాళ్ళు. తెలంగాణలో ఎక్కువ చూస్తే అక్కడ పేద ప్రజలు ఉన్నారు, ఎక్కడెక్కడి నుంచో రూరల్ నుంచి వచ్చిన వాళ్ళు పిల్లల్ని బయట తీసుకొచ్చి ఇలాగ ఇవన్నీ ఇబ్బందులు తప్ప వాళ్ళకి ఏమి సాల్వ్ అయ్యేది లేదు. నిజానికి ఇవాళ ఉన్న టెక్నాలజీకి ఫిజికల్గా ఈ ప్రజా దర్బార్లు, ప్రజావాణి అనేది అవసరం లేదు. ఎక్కడికక్కడ యాప్స్ క్రియేట్ చేసుకోవచ్చు, యాప్లో చేసుకోవచ్చు, ఆన్లైన్లో చేసుకోవచ్చు. అదే కాకుండా లోకల్గా అక్కడ ఉన్న లోకల్ గవర్నమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని స్ట్రెంగ్తన్ చేయగలిగితే ఆ సమస్యలు అక్కడే పరిష్కారం అవుతాయి. అది వదిలేసి కే ఇక్కడ హైదరాబాద్కు వచ్చి సీఎం దగ్గరికి రండి అని పిలిపివ్వడమే చాలా చాలా పాతకాలపు ఐడియా. అది వర్కౌట్ అవన ఐడియా, అనేకసార్లు ఫెయిల్ అయిపోయిన ఐడియా. అదేంటంటే సింబాలిక్గా చెప్పుకోవడానికి బాగుంటుంది. అంటే ప్రగతి భవన్ మేము విముక్తి చేశాము, ప్రజలకు అందుబాటులో తెచ్చాము, ఎవరో మొన్న పెట్టారు అక్కడ ఎవరో కుర్చీలో దర్జా కూర్చుంటే నాకు చాలా ఆనందం వేసిందని. ఇవన్నీ ఏంటంటే రొమాంటిక్ ఐడియాస్ ఇవి. అక్కడ పోయి వీడు ఎంతసేపు కుర్చీలో కూర్చుంటాడు, వేలాది మంది వస్తే అందరిని లేపేస్తారుగా. నెక్స్ట్ రో రేపటి నుంచి భట్టి విక్రమార్క అక్కడికి వెళ్ళినాక వీళ్ళని లోపలికి ఎందుకు అలో చేస్తారు? మళ్ళీ వీళ్ళని ఎక్కడో బయట కూర్చోబెట్టి ఇవన్నీ ఎవరి దగ్గర ఆఫీసర్ దగ్గర తీసుకొని పంపించేస్తారు. ఇవేంటంటే ఫై రెగ్యులర్ ఫైల్స్కే గతి లేదు. దాదాపు పదకొండు వేల ఫైల్స్ పెండింగ్లో ఉన్నాయని మనం చెప్పుకున్నాం. సో ఫైల్సే ఇమీడియట్ క్లియర్ చేయలేదు. ఇంకా వీళ్ళు ఇచ్చే ఫిజికల్గా ఇచ్చే అప్లికేషన్లు దీన్ని ఎక్కడ సార్ట్అవుట్ చేసి ఏం చేస్తారు వీళ్ళు? ఇదేంటంటే చేయాల్సింది డీసెంట్రలైజేషన్, not centralisation. Decentralise చేసి ఆల్రెడీ పంచాయత్ సిస్టమ్సు, మండల వ్యవస్థలు ఇవన్నీ స్ట్రెంగ్తన్ చేయాలి. దాని మీద ఎందుకంటే ఎవరి సమస్య ఎక్కడ పరిష్కారం అవ్వాలి, మళ్ళీ వీళ్ళైనా తీసుకొని అక్కడే కదా చెప్పాలి, ఆ స్థానిక మండల ఆఫీస్కో పంచాయతీకోనే చెప్పాలి వీళ్ళ ఇష్యూస్ ఎక్కడుంటే అక్కడ. సో జనరల్గా వీళ్ళ ఇష్యూస్ అక్కడే ఉంటాయి. సో అందుకని ఆ వ్యవస్థల్ని పటిష్టం చేయాలి. డీసెంట్రలైజ్డ్ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇప్పుడు ఏమైందంటే దేశవ్యాప్తంగా కూడా నామకే వాస్తే అయిపోయినాయి. ఆ పంచాయతీ వ్యవస్థలు కానీ, తర్వాత మండల వ్యవస్థలు కానీ, రెవెన్యూ సిస్టమ్ కానీ ఇదంతా కూడా నామకే వాస్తే పనిచేస్తున్నాయి కానీ రియల్గా పీపుల్ ఫ్రెండ్లీగా లేవు. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అంతే, ఈ కొంతవరకు వాలంటీర్ వ్యవస్థ వచ్చినాక కొద్దిగా మెరుగు, అట్లీస్ట్ యాభై ఏళ్ళకి ఎవరితో చెప్పాలి సమస్య వస్తున్నా తెలుస్తుంది. ఆ అబ్బాయి అమ్మాయి ఉంటారు, వాళ్ళకి నాకు ఈ ఇది రావాలి ఈ ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఇంకోటి ఇంకోటి చెప్పచ్చు. వాళ్ళకి కూడా ఒక ర్యాపో ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఏదో టిప్ ఇస్తే కనీసం ఆ టిప్పు కాసిపడన్న వాళ్ళు పనులు చేసి పెడతారు. అటువంటి సిస్టమ్ అన్నా ఉంది. ఇక్కడ ఏంటంటే అది కూడా లేదు కాబట్టి నలభై వేల మంది యాభై వేల మంది వచ్చేస్తున్నారు ఒక్కసారిగా. వాళ్ళందరినీ ఒకసారిగా అలౌ చేయలేదు. మార్నింగ్ నుంచి క్యూలలో నిలబడి ఉన్నారు. టెన్ టెన్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుందని చెప్పారు. నేను వచ్చేసరికి ఇంకా స్టార్ట్ కాలేదు, టెన్ దాటింది అప్పటికే. కానీ మొత్తం రోడ్డు అంతా వాళ్ళే నిండిపోయారు. ఈ ఇటుపక్క ఇటుపక్క ట్రాఫిక్ జామ్లు, ఎందుకంటే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కావాలి కదా. సో ఇది పరిస్థితి అనమాట. సో ఈ పరిస్థితిలో కేసీఆర్ని మొత్తానికి ఇల్లు లేకుండా చేశారు. ఆయనకి ఏంటంటే ఒక ఇరవై ఐదు కుర్చీలు పట్టే ఒక హౌస్ కోసం వెతుకుతున్నారని చెప్పారు. ఈ లోపల నందినగర్, ఇంతకుముందు పాత నివాసం అది, ఆ నందినగర్లో ఆయన వెళ్ళబోతున్నారు. ఈరోజు మూడు గంటలకి ఆయన్ని డిశ్చార్జ్ చేస్తున్నారు. సో ఆయన్ని నందినగర్లో పెడుతున్నారని చెప్తున్నారు. సో అక్కడ నుంచి ఆయన మళ్ళీ ఒక రెంటెడ్ హౌస్ కోసం వెతుకుతున్నట్టుగా చెప్తున్నారు. ఒక రకంగా ఏమైంది ఏమవుతుందంటే ఒక గవర్నమెంట్ రాగానే అంతకుముందున్న ముఖ్యమంత్రుల మీద మంత్రుల మీద ఒక రకమైన కక్ష సాధింపు చర్య అనేది ఈ మధ్యకాలంలో బాగా పెరిగింది. మనం రాహుల్ గాంధీ విషయంలో కూడా చూసాం. ఆయనకి సస్పెండ్ కాగానే ఇంకా సుప్రీంకోర్టు ఫైనలైజ్ చేయలేదు, చేయకముందే ఆయన పార్లమెంట్ సభ్యత్వం రద్దు చేసేశారు, ఆయన అధికారిక నివాసాన్ని ఖాళీ చేయించేశారు. అంటే కొద్ది రోజులు కూడా ఆగే పరిస్థితి లేదనమాట. కోర్టులు ఫైనల్గా కోర్టులో తేలే వరకు, సుప్రీంకోర్టులో తేలే వరకు నిర్దోషే ఎవరైనా. కానీ ఇప్పుడు ఏమైంది, సుప్రీంకోర్టులో అది కొట్టేశారు. సో మళ్ళీ ఆయనకి పార్లమెంట్లో అనుమతి లభించింది. అంటే అంత కక్ష సాధింపుదారంలో అంత వేగంగా ప్రభుత్వాలు పనిచేస్తాయి. అదే ప్రజలకి ఏదైనా అవసరమైతే అంత వేగంగా పనిచేయవు. సో అలాగే ఇప్పుడు revanth reddy కూడా ఒకవైపు నేను కక్ష సాధింపు చేయను, నిన్న కూడా ఆయన మీట్ the ప్రెస్లో మాట్లాడుతూ చెప్పాడు చిట్చాట్లో. కానీ ఇండైరెక్ట్గా ఆయన రాగానే బీఆర్ఎస్ మంత్రుల మీద, బీఆర్ఎస్ మాజీ మంత్రులు, ఎం మాజీ ఎమ్మెల్యేల మీద ఒక కక్ష సాధింపు అనేది స్టార్ట్ అయింది. మనం చూసాం ఆర్మూరు జీవన్ రెడ్డి, మల్లారెడ్డి ఇలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టడం, మాజీ మంత్రులు నిరంజన్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, పల్లా మాజీ ఎమ్మెల్యే పల్లా, ఇప్పుడు ఎమ్మెల్యే జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి, ఇలాంటి వాళ్ళ మీద ఆల్రెడీ ఒక ఐదారు మంది మీద కేసులు మొదలైనవి. నిజానికి అవినీతి జరగలేదంటే ప్రతి ప్రభుత్వంలో ఖచ్చితంగా అవినీతి జరుగుతుంది.
బీఆర్ఎస్ వచ్చినా కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ మంత్రులు ల్యాండ్ గ్రాబింగ్స్, రకరకాల పంచాయతీలు, ఎక్కడెక్కడ డబ్బులు జనరేట్ అవుతుందో దాని మీద అంటే పడతారు. ఎందుకు పడతారంటే ఇవాళ ఉన్న మోడల్ ఆఫ్ the డెమోక్రసీలో డబ్బులు లేకుండా ఎవరో కూడా గెలిచే పరిస్థితి లేదు. ఓటర్లకి డబ్బులు ఇవ్వాలి, లేకపోతే ఇంకేదో ఒక రూపంలో ఓటర్లకి ఇవ్వాలి. ఈ ఖర్చు అంతా మళ్ళీ ఎక్కడి నుంచి లాగాలి? మళ్ళీ పబ్లిక్ నుంచే లాగాలి. అంటే పబ్లిక్ ప్రాపర్టీస్ని కబ్జా చేయాలి, ప్రజల ఆస్తుల్ని కబ్జా చేయాలి, ల్యాండ్ గ్రాబింగ్స్ చేయాలి, పంచాయతీలు చేయాలి. తర్వాత financial institutes, public finance institutes, గవర్నమెంట్కి సంబంధించిన బ్యాంకులు కావచ్చు, కోఆపరేటివ్ సొసైటీలు కావచ్చు, దీని నుంచి లోన్లు తీసుకోవాలి. ఈ అన్ని ఫామ్స్లో ఎన్నెన్ని ఫామ్స్ ఉన్నాయో అన్ని ఫామ్స్లో కూడా కరప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ గవర్నమెంట్ రాగానే ఈ ఆల్రెడీ ఉన్న గతంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ మీద కక్ష సాధింపు అనేది స్టార్ట్ అవుతుంది. అందుకని ఏం చేస్తుంటారంటే వీళ్ళు రాగానే అధికార పార్టీలోకి చాలామంది చేరిపోతుంటారు. ఎందుకు ఈ తలనొప్పులని? అధికార పార్టీలో ఉంటే ఈ సమస్య లేదు. అంటే గతంలో ఐడియాలజీ బేస్డ్ పార్టీస్ ఉండేవి, ఇప్పుడు ఏ ఐడియాలజీ బేస్డ్ పార్టీస్ ఏవి లేవు. బీజేపీ చెప్పుకుంటుంది కానీ బీజేపీకి కూడా హిందూ మతవాద పార్టీ అనో లేకపోతే హిందూ మతాన్ని ప్రోత్సహిస్తామని చెప్తారు కానీ అది కూడా ఏమి స్ట్రాంగ్ ఉండదు. వాళ్ళకి కూడా ఏంటంటే వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలు ప్రధానంగా, అధికార ప్రయోజనాలు ప్రధానంగా ఉంటాయి. సో ఆ రకంగా ఇప్పుడు కేసీఆర్ మీద, తర్వాత బీఆర్ఎస్ నాయకుల మీద ఒక రకంగా కక్ష సాధింపు అనేది revanth reddy ప్రభుత్వం స్టార్ట్ అయినట్టుగా మనం చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే ఈయనకి ఇప్పుడు అధికారిక నివాసం అనేది లేకుండా పోయింది కేసీఆర్కి.
Thank you sir.